Bird మీడియాకి స్వాగతం. నేను మీ Pavan Krishnamurthy. వీడియో ఒక ఆవేదనతో చేస్తున్నటువంటిదండి. ఎందుకంటే ఎన్డీడీబీ నివేదికలు చదివిన తర్వాత, ఎన్డీఆర్ఐ నివేదికలు చూసిన తర్వాత కోపం రాలేదు నాకు, భయం వేసింది. నాకు భయం వేసింది. ఎందుకంటే ఇవేవి రాజకీయ ఆరోపణలు కాదు, ఇవేమీ సోషల్ మీడియా గాసిప్లు కాదు. ఇది భారతదేశానికి చెందినటువంటి అత్యున్నత స్థాయి ఆహార డైరీ పరిశోధనా సంస్థలు లేవనెత్తినటువంటి సందేహాలు. ఆ సందేహం ఏదో ఒక చిన్న ఉత్పత్తి మీద కాదు, తిరుమల స్వామివారి లడ్డూ మీద. లడ్డూ అంటే అదేమైనా స్వీటా, ఇంట్లో చేసుకునే తీపి పదార్థమా? కాదు, అది ప్రసాదం. ప్రసాదం అంటే శుద్ధి, శుద్ధి అంటే నమ్మకం. కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు జీవితంలో ఒక్కసారైనా తిరుమలకి వెళ్ళి ఆ లడ్డూని తల మీద పెట్టుకుని ఇంటి దేవుడి ముందు, అంటే ఇంట్లో దేవుడి ముందు ఉంచే నమస్కరించి తర్వాత తీసుకుంటారు. ఆ భక్తి భావనకి సంబంధించినటువంటి విషయం ఇది. అలాంటి మహాప్రసాదం విషయంలో శాస్త్రీయ నివేదికల సందేహాలు వ్యక్తం చేస్తే ఇక్కడ సమాజం కలవరపడాలి, ప్రశ్నించాలి, నిలదీయాలి. కానీ జరిగింది ఏంటి? మౌనం. అదే సమయంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. ఒక సినిమా రిలీజ్ అయితే అది కల్పనం, వ్యాఖ్యానము ఏదైనా సరే, అంటే జస్ట్ ఒక క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకుని చేసేది. దాని మీద హిందుత్వంపై దాడి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాం, ఆగ్రహం, నిరసనలు, గొడవలు. ఇక్కడ నా ఆవేదన మొదలైంది కాస్త మౌనంలోనే. అసలు సమస్య మన ఆవేదన నిజంగా హైందత్వం కోసమా, లేక మనల్ని రెచ్చగొట్టే అంశాలకి మాత్రమే పరిమితమా? సినిమా మనోభావాలు దెబ్బతీస్తే లేచేటువంటి సమాజం ఈ శాస్త్రీయ నివేదికలు దేవుడి ప్రసాదంపై ప్రశ్నిస్తే ఎందుకు నిద్రపోతుంది? ఇది భక్తి సమస్య కాదు, ఇది ఒక కైండ్ ఆఫ్ సెలెక్టివ్ సెన్సిటివిటీ సమస్య. మనకి బాధలు కలగడం కాదు అసలు సమస్య, ఇది ఎక్కడ కలుగుతుందో అక్కడే అసలు సమస్య. ఇక్కడే మనం ఒకసారి చరిత్ర వైపు కూడా చూడాలి. మతాల మీద దాడులు భారతదేశం మీద మొదటి దశ. భారతదేశంపై విదేశీ మతాల దాడులు ఒక్క రోజులో జరిగాయా? లేదు. మొదట వాళ్ళు ఆయుధాలతో వచ్చారు. చరిత్రలో నమోదైనటువంటి వాస్తవాలు మనం చూస్తే సోమనాథ్ ఆలయం పలుమార్లు ధ్వంసం చేయబడింది. కాశీ విశ్వనాథాలయం, మధుర కృష్ణ జన్మభూమి, హంపి, చిదంబరం, మధురై, ఇవన్నీ ఒక్కొక్క సంఘటనలు కాదు, ఇది ఒక కాలక్రమం. ఆలయాల మీద దాడి చేయడం ద్వారా ఒక సమాజం గుండెల్లోకి గాయం చేయవచ్చు అని ఆ ఆక్రమణదారులకు తెలుసు. కానీ ఆలయం కూలితే మళ్ళీ కట్టుకోవచ్చు. మేబీ ఈ మాట అన్నందుకు మీరు నా మీద కోపం కూడా తెచ్చుకోవచ్చు. విగ్రహం తిరిగి నిలబెట్టగలం, కానీ అక్కడితో దాడి ఆగిందా? ఆగలేదు. ఆ తర్వాత దాడి ఆలోచనల మీద.
మరింత లోతుగా ఆచారాల మీద అనుమానం, సాంప్రదాయాల మీద అపహాస్యం. బ్రిటిష్ కాలంలో హిందూ ఆహార పద్ధతులు అశుభ్రమైనవి అని లేబుల్ చేశారు. వ్రతాలన్నీ కూడా బ్యాక్వర్డ్ ప్రాక్టీసెస్ అని చెప్పారు. ప్రసాదం కాస్త సూపర్స్టిషన్ అయింది. ఇది కత్తులతో చేశారా యుద్ధం? లేదు, ఇది మేధోపరమైనటువంటి దాడి. మన వేదాలు, ఉపనిషత్తులు కూడా అనువదించబడ్డాయి. కానీ ఆ అనువాదాల్లో భక్తి కంటే కూడా విశ్లేషణ అనేది ఎక్కువైంది, వక్రమార్గం ఎక్కువ పెట్టారు. ఆత్మీయత కంటే వర్గీకరణ అనేది ఎక్కువ చేశారు. దీంతో ఏమైంది? మన గ్రంథాలు మనకే దూరం అయ్యాయి. అంటే మన చరిత్ర మనకే అందుబాటులో లేదు. మన సాంప్రదాయాలు మనకే అర్థం కాని వాటిలా మారిపోయాయి. ఇక విదేశీ మతాల ప్రభావం అంటే చాలామంది అనుకునేటువంటిది మతం మార్చుకోవడం అంటారు. కానీ మతం మార్చుకోవడం కాదు, అది మన ఆలోచన విధానం మారిపోవడమే దాని మీద ఉండేటువంటి అసలు ప్రభావం. ఒకప్పుడు ప్రసాదం అంటే ఒక నియమం, వంట అంటే వ్రతం, వంట చేసేవాడంటేనే శుద్ధి పాటించేటువంటి వ్యక్తి అనే అభిప్రాయం. కానీ ఈరోజు అన్నీ మేనేజ్మెంట్ చూస్తోంది అంటాం. ఇవి చిన్న విషయాలు అనుకుంటాం, ప్రశ్నిస్తే రాజకీయం అయిపోతుంది అంటాం. ఇది జరిగినటువంటి ఈ మేధోపరమైన దాడిలో వాళ్ళు పొందిన అసలు విజయం. తిరుమల లడ్డు ఒక సాధారణ ప్రక్రియ కాదు. అది ఆగమశాస్త్రాలతో, సాంప్రదాయ నియమాలతో శతాబ్దాల నుండి నడుస్తున్నటువంటి వ్యవస్థ. అలాంటి వ్యవస్థపై శాస్త్రీయ నివేదికలు సందేహం వ్యక్తం చేస్తే అది దేవుడి మీద ఆరోపణ. అది దేవుడి మీద ఆరోపణ దేవుడి మీద ఆరోపణ కాదు, మన నిర్వహణ మీదే ప్రశ్న. దాన్ని ప్రశ్నించడం అపచారం కాదు, ప్రశ్నించకపోవడమే అపచారం. కానీ మనం ఏం చేస్తున్నాం? మౌనం. ఇక్కడ హైందత్వం ఏమిటి, హైందత్వం అంటే ఏమిటి, ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. హైందవం అంటే వ్యతిరేకించడం కాదు. హైందవం అంటే దాడి చేస్తే తిరగబడ్డం అంతకు మించి కాదు. తిరగబడ్డం అంటే హింస చేయడం కాదు. తిరగబడ్డం అంటే ప్రశ్నించడం, నిజాన్ని కోరడం, పవిత్రతని కాపాడడం. మన దేవుడి ప్రసాదంపై అనుమానం వస్తే నిలదీయడం మన భక్తి, మౌనంగా ఉండడం కాదు. చరిత్ర ఏం చెబుతోంది? భారతదేశంలో ఒక్క రోజులో బలహీనపడలేదు. ప్రతిసారి కూడా ఇది చిన్న విషయంలే అనుకున్నప్పుడు, ప్రతిసారి మౌనం పాటించినప్పుడు కాస్త కాస్తగా కాస్త కాస్తగా వెనక్కి నెట్టబడింది. కాశీఆలయం ఏమైనా ఒక్కసారి కూలిందా? అనేకసార్లు కూల్చబడింది. ప్రతిసారి సమాజం పూర్తిగా ఆ రోజే జాగృతమై ఉంటే చరిత్ర వేరేలా ఉండేదేమో. ఈ తరం బాధ్యత ఇది ద్వేషం కోసం కాదు, ఇది దాడి కోసం కాదు, ఇది బాధ్యత కోసం. ఈరోజు మనం ప్రశ్నించకపోతే రేపు ఇంకో సాంప్రదాయం, మరో ఆచారం, మరో పండుగ, మరో ప్రసాదం విషయంలో అప్పుడు కూడా ఇది చిన్న విషయం అనుకుందామా? అనుకుంటామా? మరి మన పిల్లలు అడిగితే మీరు అప్పుడే ఎందుకు ప్రశ్నించలేదు అని ఏం సమాధానం చెప్తాం మనం? మౌనం అనేది ధర్మం కాదు, ఇది రెచ్చగొట్టేటువంటి మాట కాదు, ఇది చరిత్ర నేర్పుతున్నటువంటి పాఠం. విదేశీ మతాల దాడులు ఎప్పుడు నేరుగా మన దేవుడి మీద జరగలేదు, ముందు మన నమ్మకాల మీద జరిగాయి. ఆ నమ్మకాలు బలహీనపడిన రోజే ఆలయాలు బలహీనపడ్డాయి, సాంప్రదాయాలు బలహీనపడ్డాయి. ఈరోజు కూడా అదే దశలో ఉన్నాం. ఇప్పుడు గనక మనం లేచి ప్రశ్నించకపోతే ఇది దాడి కాదు, మన అంగీకారం అవుతుంది. హైందవ సమాజం లేవాలి, అరిచేందుకు కాదు, దూషించేందుకు కాదు, బాధ్యతగా తిరగబడేందుకు. ఇది నిజమైనటువంటి భక్తి, ఇది నిజమైనటువంటి హైందత్వం. ఇదం ధర్మం ఇదం క్షాత్రం. ఇదేదో కోపంతో నేను రాసుకున్నటువంటి వ్యాసం కాదు, ఇది ద్వేషంతో లేచినటువంటి స్వరం కూడా కాదు. ఇది భక్తుడి హృదయం నుంచి వచ్చినటువంటి ఆవేదన, నాలో ఉన్నటువంటి భక్తుడి నుంచి వచ్చినటువంటి ఆవేదన. ఎందుకంటే హైందత్వం అంటే ఎవరి మీదైనా వ్యతిరేకంగా నిలబడ్డమా? కాదు. హైందత్వం అంటే ధర్మం మీద దాడి జరిగితే తిరగబడ్డం. అందుకే మన సాంప్రదాయం ఎప్పుడూ రెండు మాటలు చెప్పింది, ఇదం ధర్మం ఇదం క్షాత్రం. ధర్మం అంటే నిశ్శబ్దంగా సహించడం కాదు, అన్యాయం జరుగుతుంటే చూడడం అంతకుమించి కాదు. ఇక క్షాత్రం అంటే అది అహంకారము కాదు, హింసించడం కాదు. క్షాత్రం అంటే ధర్మాన్ని కాపాడే ధైర్యం, అవసరమైతే ప్రశ్నించే శక్తి. భగవద్గీతలో భగవానుడు చెప్పింది కూడా ఇదే కదా, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే నేను యుద్ధం కోసం రాను, నేను ద్వేషం కోసం రాను, ధర్మం కూలినప్పుడే వస్తాను, నమ్మకం దెబ్బతిన్నప్పుడే వస్తాను. ఇది కృష్ణుడు చెప్పినటువంటి మాట మాత్రమే కాదు, అది ప్రతి యుగానికి కూడా ఒక హెచ్చరిక. అలాగే ప్రతి యుగంలో కూడా కృష్ణుడే రావాలి, కృష్ణుడే వచ్చి మొత్తం అందరినీ కూడా రక్షించాలి, కృష్ణుడే ఈ ధర్మ గ్లానిని క్లియర్ చేయాలి అనుకుంటే కుదరదు కదా. ప్రతిసారి కృష్ణుడే రావాల్సినటువంటి అవసరం లేదు, సమాజం లేవాలి. ఈరోజు తిరుమల లడ్డు పవిత్ర మీద శాస్త్రీయ నివేదికలు ప్రశ్నలు వేయడం కాదు, వాస్తవాలు బయటపడితే అది దేవుడి మీద లేదంటే దేవుడు దేవుడి ప్రసాదం మీద దాడి అనుకుంటున్నాం కదా, దాడి కాదు, అది మన ధర్మం పాలన మీద ప్రశ్న. అప్పుడు మనం మౌనం మౌనంగా ఉంటే అది ధర్మం అవుతుందా? కాదు. అప్పుడు మనం ప్రశ్నించి తిరగబడ్డమే ధర్మం. చరిత్ర మనకు చెప్తోంది, భారతదేశం ఎప్పుడూ ఒక్క రోజులో ఓడిపోలేదు, ప్రతిసారి మౌనం ద్వారా, నిర్లక్ష్యం ద్వారా ఓడిపోయింది. ఇది చిన్న విషయం అనే భావన ద్వారా బాగా బలహీనపడింది. ఇప్పుడు మళ్ళీ అదే దశలో ఉన్నాం. ఇది మనం గట్టిగా అరవాల్సినటువంటి సమయం కాదు, దూషించాల్సినటువంటి సమయం అంతకుమించి కాదు, ద్వేషించాల్సినటువంటి సమయం కూడా కాదు, బాధ్యతగా నిలబడాల్సినటువంటి సమయం, ధర్మం కోసం ప్రశ్నించాల్సినటువంటి సమయం. ఎందుకంటే ధర్మం నిలబడితేనే సమాజం అనేది నిలబడుతుంది. ధర్మం కూలిందా అన్నీ పోవడమే. ఇదం ధర్మం ఇదం క్షాత్రం, ఇది హైందవత్వం. ఇదే మనకి భగవంతుడిచ్చినటువంటి గీతాసారం. ఇప్పటికైనా మౌనంగా ఉన్నటువంటి వాళ్ళు మౌనాన్ని వదలండి, దయచేసి మౌనాన్ని వదలండి. దీని మీద మీ అభిప్రాయాలు తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.